హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే రెసిపీ మిల్మేకర్ కర్రీ అండి. అదే సోయా చంక్స్తో చేసుకునే కర్రీ. ఇంట్లో నాన్ వెజ్ వండలేనప్పుడు లేదా నాన్ వెజ్ తినలేని వాళ్ళు కానీ ఈ కర్రీ తింటే సేమ్ నాన్ వెజ్ లాగే అనిపిస్తుంది. అంతేకాకుండా ఇది బాగా ప్రోటీన్ ఫుడ్ కూడా. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ఫ్రై పాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ ముక్కల్ని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటో చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అవి బాగా మగ్గనివ్వాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేయండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి దాంట్లో చిల్లీ పౌడర్, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియా పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే పావు గంటకు ముందే మనము సోయా చంక్స్ని వాటర్లో నానబెట్టుకొని వాటర్ మొత్తం పిండేసి అవి ఆ టమాటాల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత టూ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అలా ఉంచేస్తే స్టవ్ మీద ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత ఆ వాటర్ మొత్తం ఇంకిపోతుంది, దగ్గరగా అయిపోతుంది. అది దగ్గరగా అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోండి మీకు నచ్చితే. చూడండి ఎంత బాగా వస్తుందో కర్రీ. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ లేదా పరోటాలో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చాలా ప్రోటీన్ ఫుడ్ కూడా, పిల్లలు కూడా తినొచ్చు. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ప్లీజ్.